పంచాయతీ.
మనం ఆపే కొబ్బరికాయ చెట్టు తీసుకోండి. ఎలా?
నాగేశ్వర.
సకుటుంబస్య సబాంధవస్య క్షేమస్థైర్యధైర్యవిజయ అభయ ఆయ విశేషారాధనం కరిష్యే. వందే పద్మాకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదామస్తాభ్యాం అభయప్రదాం మణిగణే నానావిధైర్భూషిత భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాది సేవిత ధ్యాయామి ధ్యానసర్పయామి కృష్ణాయ నమః, కమలానాథాయ నమః, వాసుదేవాయ నమః, సదాశయ నమః, వాసుదేవాత్మజాయ నమః, పుణ్యాయ నమః, లీలామానుష విగ్రహాయ నమః, శ్రీవత్స కౌస్తుభధరాయ యశోదవత్సలాయ నమః, హరే నమః.
కృతేషు నారసింహస్య త్రేతాయాం రఘునందనః ద్వాపరో వాసుదేవస్య. ఈ స్వామివారు ద్వాపరయుగంలో వెలిసిన అనంత పద్మనాభ స్వామివారిని. ద్వాపరయుగంలో పంచపాండవుల అరణ్యవాసం చేసిన తర్వాత అజ్ఞాతవాస సమయంలో ఈ శిఖరం మీద కొంతకాలం ఉన్నారు. ఈ అజ్ఞాతవాస సమయంలో పంచపాండవులు ఎవరికంటా పడవాసం చేయాలి కాబట్టి శ్రీ మహావిష్ణు అవతారమైనటువంటి శ్రీకృష్ణుని ప్రార్థించగా స్వామి ప్రత్యక్షమైన వెంటనే స్వామి మా అరణ్యవాసాన్ని దిగ్విజయం చేశారు, అలానే మా అజ్ఞాతవాసాన్ని కూడా జయప్రదం చేయమని పంచపాండవులు శ్రీకృష్ణ పరమాత్మను కోరగా, స్వామి ముల్లోకాలంతా కూడా పరిపాలించేవాడిని నేనంటే ఇక్కడ ఉండడం కుదరదు, నా శరీరంలో ముఖ్యమైనవి శంకు చక్రము నామము లక్ష్మీదేవి అనంతుణ్ణి ఈ శిఖరం మీద పెట్టి వెళ్తాను, నన్ను సేవించుకోండి. అనంతుడు అనేవాడు నాకు అత్యంత ప్రీతికరమైన వాడు. భాద్రపద మాసంలో శుద్ధ చతుర్దశి నాడు అనంతవ్రతం అనేది ఒకటి ఉన్నది, అది చేసుకున్నట్లయితే విజయాన్ని పొంది రాజ్యాభిషక్తులవుతారని చెప్పగా పంచపాండవులు స్వామివారిని సేవించుకొని భాద్రపద మాసం అనగా వినాయక చవితి అయిపోయిన తర్వాత పౌర్ణమి ముందు రోజు చతుర్దశి రోజున అనంతవ్రతము చేసుకున్న తర్వాత వారికి విజయదశమి కల్లా విజయం చేకూరి వాళ్ళ రాజ్యానికి వెళ్ళారట. అందుకే ఆ రోజు విజయదశమి అని పేరు. అప్పటి నుంచి అనంత పద్మనాభ స్వామి వ్రతాలు అనేది చేయడం మొదలుపెట్టారండి. ఇక మీరు గమనించినట్లయితే స్వామివారిని మధ్యలో చూస్తున్న స్వామివారి మధ్యలో నామము, కుడి పక్కన చక్రము, ఎడం పక్కన శంకు. ఇక్కడ నిదర్శనం ఏమిటంటే స్వామి నేటికి కూడా సర్పరూపంలో సంచరిస్తూ ఉంటారు, అదొక నిదర్శనం. ఇంకొకటి ఏమిటంటే మన వరల మొత్తం మీద కూడా స్వయంభూ వెలిసిన పద్మనాభ స్వామికి ఇక్కడ ఒక్క చోటనే ఉన్నది. కేరళలో త్రివేంద్రంలో ఉన్న స్వామివారు కూడా ఋషులు ప్రతిష్ఠించిన తప్పితే స్వయం వ్యక్తం కాదండి. కిందన కుంతీదేవి ప్రతిష్ఠించిన మాధవ స్వామివారి దేవాలయం ఉంది. పంచపాండవుల తల్లి కుంతీదేవి వారి కుమారులు అరణ్యవాసానికి అజ్ఞాతవాసానికి వెళ్ళారని చింతతో 5 చోట్లకు తీర్థయాత్రలు చేసింది. ఈ 5 చోట్ల కూడా మేనల్లుడైనటువంటి శ్రీకృష్ణుని ప్రతిష్ఠించుకుంటూ వచ్చింది. ఎందుకయ్యా అంటే పంచపాండవుల అరణ్యవాసం అజ్ఞాతవాస సమయంలో శ్రీకృష్ణ పరమాత్ముడు సహాయ సహకారాలు అందించాలని కృతజ్ఞతతో మేనల్లుని ప్రతిష్ఠించుకుంటూ వచ్చింది. ఒకటి కాశీ, రామేశ్వరం, ప్రయాగ, పిఠాపురం, పద్మనాభం. కాశీలో బిందుమాధవ స్వామి, ప్రయాగలో వేణుమాధవ స్వామి, రామేశ్వరంలో సేతుమాధవ స్వామి, పిఠాపురంలో సుందరమాధవ స్వామి. ఇక్కడ చివరి క్షేత్రంగా శ్రీకృష్ణుడి కోరిక మేరకు కుంతి అని పేరు వచ్చిన తర్వాత మాధవుడు అని వస్తుంది. ఈ 5 క్షేత్రాలను కూడా పంచమాధవ స్వామి క్షేత్రాలు లేదా కుంతి మాధవ స్వామి క్షేత్రాలు అంటారు. వీరి వీరి సామ్రాజ్యానికి వెళ్ళిపోయిన తర్వాత మన విజయనగరం సామ్రాజ్యం పూసపాటి వారి సామ్రాజ్యం ఏర్పడిన తర్వాత అనంతగిరి మీద వెలిశాను, దేవాలయం నిర్మాణం చేయమని ఆజ్ఞాపించగా మన విజయనగరం రాజావారు మొత్తం కూడా 104 దేవాలయాలు నిర్మాణం చేశారు. ఆ 104 దేవాలయాలు ఇక్కడ 3 దేవాలయాలు ఉన్నాయి. కొండ మీద అనంత పద్మనాభ స్వామి, కొండ దిగువన కుంతి మాధవ స్వామి, మెట్ల మార్గంలో నారాయణేశ్వర స్వామి శివాలయం ఉన్నది. ఈ దేవాలయం నిర్మాణం జరిగి సుమారు 500 నుంచి 550 సంవత్సరాలు అవుతుందని చరిత్ర చెబుతుంది. వెలిసి మాత్రం ద్వాపరయుగంలో వెలిసిన స్వామివారి ఇది రెండో యుగం జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా 4 పెద్ద ఉత్సవాలు జరుగుతాయి. భాద్రపద మాసంలో అనంతపద్మనాభ స్వామి వ్రతాలు, ఆశ్వీజ మాసంలో స్వామివారి పవిత్రోత్సవాలు, కార్తీక మాసంలో రాత్రిపూట అమావాస్య కలిగిన రోజున ఈ 1278 మెట్లకు కూడా తైల దీపాలంకరణ సేవ అనగా కోటి దీపోత్సవం జరుగుతుంది. ఫాల్గుణ మాసంలో ఏకాదశి కళ్యాణం, త్రయోదశికి తెప్పోత్సవం, పౌర్ణమికి రథయాత్ర జరుగుతాయి. చిన్న చిన్న ఉత్సవాలు వచ్చి ధనుర్మాస సేవ, ముక్కోటి ఏకాదశి, గోదా కళ్యాణం, స్వామివారికి నవనీత సేవ, చందనోత్సవం, లక్ష తులసి పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఈ నెల 19వ తారీఖున స్వామివారి కోటి దీపోత్సవం జరుగుతుందండి.